దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించుగాక. దేవా దేవుడు ఈరోజు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనము. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడునయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు. దేవునికి సమస్త మహిమ కలిగి గొప్ప వాగ్దానము నీ నా జీవితంలో మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం ఏంటంటే, నేను మీకు దేవుడై ఉందును, మీరు నాకు ప్రజలయ్యుందురు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించని, లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అందరికీ ఆయన దేవుడని ఆయన పరిచయం చేసుకున్నాడు. చాలామంది ఆయనను దేవుడని ఒప్పుకుంటారు, కానీ నిజరక్షకుడు, మా పాపం నుంచి విడుదల కలగజేసే దేవుడు అని చెప్పేసి చాలామంది ఒప్పుకోలేరు. ఆయన దేవుడు అంటారు, కానీ నిజరక్షకుడని ఒప్పుకోవడానికి ఇష్టపడరు. అయితే దేవుడు అంటున్నాడు, ఎవరినైతే ఎవరైతే నా ద్వారా రక్షణ కలుగుతుంది అని నమ్ముతారో వారిని నా బిడ్డలుగా, నా ప్రజలుగా చేసుకుంటాను అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం మాట్లాడుతున్న ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, నీవు అనుకోకుండా ఈ మాటలు వినట్లే, కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కనుక, నువ్వు దేవునికి ప్రజలవై ఉన్నావు కనుక దేవుడు చెప్తున్నాడు, నీవు నేను నీ దేవుడును, నీవు నాకు ప్రజలవై ఉందువు, నీవు నా యొక్క మనిషివి, నీవు నా కుమారుడివి కుమార్తెవి కనుక నీవు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఉన్నాను, నేను నీ మధ్య నడుచుకుంటూ వస్తాను. దేవునికి సమస్తము కలుగు కలుగును గాక. నిజమే అండి. ఇప్పుడు తన వారి కొరకు కుటుంబీకులు ఏదైనా చేయడానికి వెనకాడరు. అలాగే దేవుడు కూడా ఇక్కడ అంతే అండి. తన బిడ్డ తన బిడ్డల కొరకు ఏదైనా చేయడానికి వెనకాడు. ఆఖరికి ఆయన ప్రాణాన్ని కూడా పెట్టాడు కదండి. లోకంలో ప్రజలందరి కొరకు ప్రాణాన్ని పెట్టాడు. ఎవరైతే నాకు యేసయ్య కావాలి, నిజరక్షకుడు అని అంగీకరిస్తానని అంగీకరించే ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు వారితో పాటు వారి మధ్య నివాసం చేస్తాడు. దేవుడు చెప్తున్నాడు, నేను మీ మధ్య నడిచేదను. ఎస్, దేవుడు మన మధ్యలో నడుస్తాడు. నువ్వు ఒక్కడికి వెళ్తున్నా నీ పక్కన ఉంటాడు ఆయన, నీతో ఉంటాడు, నీ పైగా నీ చుట్టూ. చూడండి నా ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు దేవుడు నీకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే ఇదే. ఈరోజు నువ్వు బాధపడుతుండొచ్చు, అన్నీ నాకు సమస్యలే ఉన్నాయి, అన్నీ నాకు కష్టాలే ఉన్నాయి, అన్ని బాధలే ఉన్నాయని అనుకుంటే దిగులుతో కృంగి కృషించిపోతూ నీరసించబడుతుండొచ్చు. దేవుడు చెప్తున్నాడు, నేను మీ మధ్య నడిచేదను. మనతో పాటు ఎంతమంది మనుషులున్నా కూడా మనకు రాని ధైర్యము దేవుడు మనతో పాటు ఉంటే గొప్ప ధైర్యం వస్తుంది. కష్టంలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, ఇరుకులో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, దేవుడు నడుచుకుంటూ వస్తాడు, నీతో పాటు ఉంటాడు.
ఆనాడు శిష్యులు సముద్రం మీద పడవ వేసుకుని వెళ్తున్నప్పుడు గాలి తుఫాను పెద్దగా వచ్చినప్పుడు యేసు ప్రభు దేవుడు ఏం చేశాడంటే, ఆయన వారిని రక్షించిన నా ప్రజలు, నా బిడ్డలు నన్ను నమ్మారు, వాళ్ళ మధ్యలో సముద్రంలో మునిగిపోకూడదు, జల సమాధి కాకూడదు, ఏ తిమింగలానికో ముసళ్ళకో బలి కాకూడదు, ఆహారం అవ్వకూడదు అని చెప్పేసి నా దేవుడు, ఇంత ప్రేమగల దేవుడు ఆయన పరుగెత్తుకుంటూ మరి ఇంకో ఇంకో పడవ వేసుకొని రాలేదు, చాలా ఆలస్యమైనట్లయితే, కానీ ఆయన షార్ట్ కట్ రూట్లో చకచక నడుచుకుంటూ నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చాడు. అవునండి, దేవుడు మీ మధ్య నడుస్తాడు. ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, నీ అయిపోయింది నా పని అనుకుంటున్నావా? ఆనాడు పేతురు కొరకు, తన ప్రజల కొరకు ఏ విధంగా నడుచుకుంటూ వచ్చాడో ఈరోజు నీ కొరకు నడుచుకుంటూ వస్తాడు. నువ్వు ధైర్యం చేయగలుగుతావా? అక్కడ అంత శిష్యుల్లో పేతురు ఒక్కడు, ప్రభువా నీవే అయితే నీవు నడుస్తాను, ఎస్ నడు అంటాడు దేవుడు. పేతురు నడ నడవడం ప్రారంభించబడతాడు. కాస్త గాలికి అటు ఇటు చూసి మునిగిపోయినప్పుడు ఎందుకు సందేహపడ్డావు అని చెప్పి దేవుడు చేయించి మళ్ళా పైకి లేపుకుంటాడు. చూడండి, ఏ కష్టమైతే నిన్ను ముంచేస్తుందో, ఏ బాధ అయితే నిన్ను బలహీనపరుస్తుందో, అదే కష్టాన్ని అదే బాధను నా దేవుడు తన కాళ్ళ కింద తొక్కుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు, వస్తాడు. నీ మధ్య ఆయన ఉన్నాడు, నీ మధ్య నడుస్తున్నాడు. నువ్వు నువ్వు అనుకుంటున్నావు నా కష్టంలో నాకు ఎవరున్నారు నా తోడుగా, నా తల్లి లేదు, నా తండ్రి, నా అన్న, నా అక్క చెల్లి, నా తమ్ముడు, నా బంధువు, నా స్నేహితులు ఎవరు లేరు, అందరు విడిచిపెట్టారు అనుకుంటున్నావు. లేదు, నీ కష్టంలో నా దేవుడు నీతో పాటు నడుచుకుంటూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. బాధపడమాకు. ఎందుకు నడుస్తున్నాడు ఆయన అంటే నీ సమస్యను తీసివేయడం కొరకే. ఈరోజు ఇంత శ్రేష్టమైన మాటను దేవుడు నీకు తెలియపరుస్తుండగా, ఇదిగో నీ నీకున్న ప్రతి కష్టంలో ఆయన నీతో పాటు నడుస్తూ ఉన్నాడు కనుక ఆయనకు అప్పచెప్పు, భారం అంతా ఆయనకు అప్పచెప్పు, ప్రార్థించు. తద్వారా దేవుడు నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీకున్న కష్టాన్ని తొలగింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన వాక్యాన్ని మాకు తెలియపరిచావు అయ్యా ప్రభు తండ్రి. మీరు మాకు దేవుడు అయ్యా, మేము మీకు బిడ్డలమై ఉన్నాం, కుమారులం కుమార్తెలమై ఉన్నాం ప్రభు తండ్రి. మీరు మా మధ్యలో నడిచే దేవుడు ప్రభు. అవును తండ్రి, మీరు మాతో ఉండగా మేము భయపడకూడదు తండ్రి. మా మధ్యలో అయ్యా మీరు ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము కష్టంలో, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యంలో, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్న మా జీవితంలో ప్రభు మీరు మా మధ్యలో నడిచి ఆనాడు నాయన ప్రభు శిష్యుల కొరకు ఏ విధంగా సముద్రం మీద నడుచుకుంటూ వచ్చావు, ఈనాడు మా ముందు కూడా ఉన్న సమస్యలలో ప్రభు తండ్రి ఆ సమస్యల నుండి తొక్కుకుంటూ అయ్యా మా ముందు నడుచుకుంటూ రమ్మని ఆహ్వానిస్తున్నాం. అయ్యా కనుగరించి కాపాడి రక్షించండి. ఏ కష్టంలో ప్రతి బిడ్డకు, ఏ బాధను ప్రతి బిడ్డకు సమస్తం విడుదల సహాయం దయచేయమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.